మెదక్లో కుండపోత, మరి ఆ 3 గంటల్లో 17.6 సెంటీమీటర్ల వర్షం, పట్టణంలో పలు కాలనీలు జలమయం, మరి మెయిన్ రోడ్డుపై మోకాల లోతు నీళ్లు. హైదరాబాద్ సహా పలు జిల్లాలలోనూ వానలు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోనూ 3 గంటల పాటు కుండపోత, అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. మరి వాస్తవం చెప్పాలంటే నిన్న మాత్రం క్లౌడ్ బరస్ట్ అని అనుకోవచ్చు. వాస్తవానికి అంత భయంకరం అంట అసలు. వాస్తవానికి ఎంత మామూలు వర్షం కాదంట, చాలామంది చెప్పారు నాకు. వాస్తవానికి అదేంటంటే మెదక్ పట్టణం పరిసర ప్రాంతాల్లో గురువారం కుండపోత వర్షం కురిసింది. మెదక్ టౌన్లో 3 గంటల వ్యవధిలోనే 17.6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అత్యధికంగా రాజుపల్లిలో 13.4, కోల్చారంలో 8.8, పాతూరులో 8.1 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం రికార్డైంది. గురువారం ఉదయం 9 గంటల వరకు వాతావరణం సాధారణంగానే ఉండగా అప్పటికప్పుడు ఆకాశం మేఘావృతమై దాదాపు 3 గంటల పాటు ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. దీంతో పట్టణంలోని MG road, municipal complex, Ramdas చౌరస్తా, ఫతేనగర్ రోడ్డు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఆయా ప్రాంతాల్లో మోకాల లోతు నీరు నిలిచింది. షాపుల ముందు నిలిపినటువంటి బైకులు, కార్లు వరద నీటిలో మునిగిపోయాయి. పలు దుకాణాల్లోకి వరద చేరింది. పట్టణం మధ్యలో నుంచే వెళ్లే మహబూబు నహర్ కాలువ ఉప్పొంగడంతో Sainagar colony, Autonagar main road జలమయమయ్యాయి. సాయినగర్ కాలనీలో కార్లు, బైకులు నీట మునగగా ఆటోనగర్ మెయిన్ రోడ్లో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. నర్సీఖేడ్ రోడ్లోని గవర్నమెంట్ గర్ల్స్ జూనియర్ కాలేజీ ప్రాంగణంలోకి పెద్ద ఎత్తున వరద రావడంతో స్టూడెంట్లు, లెక్చరర్లు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పట్టణ శివార్లోని గాంధీనగర్ కాలనీ కూడా నీట మునిగింది. పిల్లి కొట్టాల డబుల్ బెడ్రూమ్లో కాలనీలోని రోడ్లపై భారీ వరద చేరినట్టు తెలుస్తా ఉన్నది. అదేవిధంగా విజయవాడ నేషనల్ హైవే పై ట్రాఫిక్ జామ్ అయి రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లోనూ వర్షాలు కురిశాయి. మరి సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో వాన దంచి కొట్టింది. 3 గంటల పాటు కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. మరి షాపుల్లోకి వరద చేరడంతో ఫైర్ ఇంజన్ల ద్వారా ఎత్తిపోస్తున్నారు. అలాగే హైదరాబాద్తో పాటు మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలో మోస్తరు వానలు పడ్డాయి. హైదరాబాద్ శివార్లోని ఎల్బీ నగర్, హయత్ నగర్, వనస్థలిపురం, నాగోల్, అబ్దుల్లాపూర్ మెట్, పెద్ద అంబర్పేట్, మీర్పేట్ ప్రాంతాల్లో గురువారం సాయంత్రం వర్షం దంచి కొట్టింది. అత్యధికంగా హయత్ నగర్లో 11 సెంటీమీటర్లు, ఉప్పల్లో 4.58, వనస్థలిపురంలో 4.48, సరూర్ నగర్లో 4.15, నాగోల్లో 3.10, కేపీహెచ్బిలో 2.60, మాదాపూర్లో 2.53 సెంటీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైంది. మరి భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు రోడ్లు జలమయమయ్యాయి.